అమీర్పేటలోని మీట్ the press కార్యక్రమంలో ఈటెల రాజేందర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నమ్ముకున్నారు కాబట్టి, శ్రమను నమ్ముకున్నాడు కాబట్టి మళ్ళీ ఇవాళ కూడా ప్రజలకే అది వదిలిపెడుతున్నాడు. ఈ దేశంలో ఐదు దశాబ్దాల పైబడి దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పాలించింది. నాలుగు దశాబ్దాల పైబడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలించింది. వాళ్ళు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, స్వతంత్రాన్ని తెచ్చిన పార్టీగా, దేశాన్ని పాలించిన పార్టీగా అన్నిటికీ మేమే కారణమని చెప్పి వాళ్ళు డంకా బజాయించి చెప్తూ ఉంటారు. మరి గంత చరిత్ర కలిగినటువంటి ఆ పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు స్వయంగా సోనియా గాంధీ గారు వచ్చిండ్రు, ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రు, రాహుల్ గాంధీ గారు కూడా వచ్చిండ్రు. ఒక్కొక్క జిల్లాలో పెట్టినటువంటి సభలో ఒక్కొక్క డిక్లరేషన్ కూడా చేసిపోయింది వాళ్ళు. వరంగల్లో రైతు డిక్లరేషన్ కావచ్చు, మహిళా డిక్లరేషన్ ఇంకో జిల్లాలో కావచ్చు, ఇట్లా అనేక డిక్లరేషన్, అనేక పాలసీలు వాళ్ళు ప్రకటించారు. ఇదే శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా అనేకసార్లు ప్రశ్నించారు. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేటట్టు చేస్తూ ఉన్నాడు, లేచే పరిస్థితి లేదు, మళ్ళా చిప్ప చేతికి ఇచ్చిండు, కార్పొరేషన్లు పెట్టి తప్పుడు ఎఫ్ఆ తప్పుడు జిఎస్డిపిలు ప్రకటించి తప్పుడు జిఎస్డిపిలు ప్రకటించి తప్పుడు కార్పొరేషన్లు పెట్టి మేనేజ్ చేసి పైరో చేసి ఇవాళ ఎఫ్ఆర్బిఎం పెంచుకున్నాడు, లోన్ తెచ్చుకున్నాడు అని చెప్పి చాలాసార్లు మాట్లాడాడు. మరి అప్పుల ఊబిలో కూరుకపోయినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మరి ఇచ్చే హామీలు ఏవైతున్నాయో అమలవుతాయా లేదా అంటుంటే సోయి ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. అయితేనా కాంగ్రెస్ పార్టీ సోయి ఉండి ఇంటెన్షనల్గా ఎన్ని అబద్ధాలైనా చెప్పి ఎన్ని అబద్ధాలైనా చెప్పి అడ్డదారిలో అధికారం రావాలనేది ఒక ఎజెండాగా ఉంటుంది. లేదు, అవగాహన లేకుండా ఉండైనా అతి విశ్వాసంతోడైనా ఈ హామీలు ఇచ్చున్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ రెండింటి సమాధానం చెప్పాలి. అవగాహన లేక హామీలు ఇచ్చినవా, అవగాహన ఉండి కూడా ప్రజల్ని వంచడానికి మోసం చేయడానికి ఈ హామీలు ఇచ్చినవా, కాంగ్రెస్ పార్టీ రేపు రేపు సమాధానం చెప్తుంది దానికి.
అసలు అధికారం లేనినాడు ఒక మాట, అధికారం ఉన్ననాడు ఒక మాట. నేను కేసీఆర్ గారిని మాట మార్చడానికి సంవత్సరాలు పట్టింది. మోడీ గారు చాలా గొప్ప నాయకుడు, దేశంలో కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్ నడుపుతున్నాడు, బాగా అనిపిస్తుందని చెప్పి గజ్వేల్ సభలో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఓపెన్ చేస్తున్నాడు మాట్లాడిండు. వారన్న మాట ఏంటంటే ఇప్పుడు నాకు గుర్తు, మోదీ గారు నీకు సమస్యలతో కూడిన దరఖాస్తులు ఇవ్వను, మీరు ఇంత పెద్ద స్టాల్వర్ట్గా పెద్ద స్టేట్స్మెన్ లాగా పరిపాలిస్తున్నారు, మీ ఆశీర్వాదం ఉంటే చాలని చెప్పి వారు మాట్లాడారు. కొన్ని సంవత్సరాల తర్వాత మోడీ గారిని మన ఉచ్చరించని పదజాలంలో సమాజమే సిగ్గుతో తలదించుకున్నటువంటి భాషలో వారిని మళ్ళీ మాట్లాడారు. దాన్ని తెలంగాణ సమాజం అంతా గమనించింది, అసహించుకున్నది. ఇవాళ వీరు మొట్టమొదటి సమావేశంలోనేమో మోడీ గారు మా పెద్దన్న, మేము ప్రజాస్వామ్యబద్ధంగా సంక్రమించబడ్డటువంటి పదవులలో ఉన్న వాళ్ళు ఇలా ఆ ప్రజాస్వామ్యబద్ధంగా వివరించాలని చెప్పి వారు చెప్పిండ్రు. మళ్ళీ ఎందుకో కొద్ది రోజుల్లోనే మోడీ ఏంది, గీడి ఏంది, మోడీకి ఎందుకు ఓటేయాలి, మోడీ ఏమైనా కొత్త పెళ్లి పిల్లగాడా అంటువంటి మాటలు మాట్లాడు. నేను ఆ జోలికి పోతున్నాడు. మోడీ గారిని అనేక మంది తిట్టిండ్రు, మళ్ళీ వాళ్ళు ఎట్లా మాట మార్చుకున్నారు, మళ్ళీ ఎట్లా దగ్గరైనరు, అదంతా ఒక చరిత్ర, నేను దానికి జోలిపోతాను. కానీ స్టేట్గా అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలకు అరుదైనటువంటి అవకాశాన్ని, గౌరవాన్ని కట్టబెట్టాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా. నాకు తెలిసి ఆ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీ కానీ ఇంత మెజార్టీ వచ్చి ఇట్లా అధికారం చేపడతారని చెప్పి వాళ్ళు కూడా ఊహించలేదు. అదృష్టం కలిసి వచ్చింది, వచ్చిండు, దాన్ని ఎవరు తప్పు పట్టండి. వారు వచ్చిన తర్వాత మేము అనుకున్నది ఏంటంటే, తెలంగాణ యావత్ ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నది ఏంటంటే, ధరణి సమస్యలతో ఏ భూములు కోల్పోయి ఇవాళ అన్నమో రామచంద్ర అని చెప్పి కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారో, భూములు కోల్పోయిన ప్రజలు అల్లాడుతూ ఉన్నారో, ఆ సమస్యకు కమిటీ వేయడమే కాకుండా నాకు తెలిసి కోదండరెడ్డి గారు దాని మీద సంపూర్ణమైన స్టడీ చేశాడు. కమిటీ లెక్కలేదు, ఏ దక్కర్లేదు, వారి దగ్గర ఇంత సమాచారం ఉందంటే బండిల్స్ ఆఫ్ సమాచారం ఉంది, మీతో మేము పంచుకునే వాళ్ళం. ఆ సమస్య మీద దృష్టి పెడతారని చెప్పి అనుకున్నాం. అట్లనే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగిపోయిన మాట వాస్తవం. ఇవాళ కాళేశ్వరంకి మిడ్మానేరు ఉన్నది, ఎల్లంపల్లి ఉన్నది, ఆ పైన కూడా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి మనకు, మల్లన్న సాగర్.